హలో గాయస్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటూ మీ family driver Opting driver Rambabu మరి కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చాము. ఎక్కడ అడవిలో అనుకుంటున్నారా? మన శ్రీశైలం నుండి మహానంది వెళ్ళే రూట్లో చాలా భయంకరమైన ఎదురు అడవి ఉంటుంది. చాలా భయంకరంగా ఉంటుంది. నైట్ జర్నీ అస్సలు పనికిరాదు. పిల్లలు, భార్య, పిల్లలతో, లేడీస్తో ప్రయాణం అసలు పనికిరాదు. ఎప్పుడైనా సరే శ్రీశైలం నుండి మహానంది వెళ్ళాలనుకుంటే మాత్రం కంపల్సరీగా లంచ్ స్టార్ట్ లంచ్ అవగానే బయలుదేరిపోవాలి. ఈవినింగ్ సిక్స్ ఫైవ్కి స్టార్ట్ అవ్వకూడదు. చాలా ప్రమాదమైన అడవి అది. ఇప్పుడు ఆల్రెడీ మహానంది ఊర్లోకి ఎంటర్ అయిపోయామన్నమాట. టోకెన్ తీసుకొని బయలుదేరి మహానంది ఆలయం దగ్గరికి వచ్చేసాము. ఊరు ఎంట్రన్స్లో టోకెన్ తీసుకోవాలి. కారు అయితే మాత్రం అరవై రూపాయలు కట్టి లోనికి వెళ్ళాలి. మహానంది మన నాకు తెలిసినంత వరకు ఇంత పెద్ద నందిని మన భారతదేశంలో నేను చూడలేదు. ఇంకా పెద్దది ఉన్నదేమో తెలియదు. నేను తిరిగే పదమూడు రాష్ట్రాల్లో ఇంత పెద్ద నంది ఎక్కడా లేదు. ఇప్పుడు మనం తాతగారు తొంభై మూడు సంవత్సరాలు, అలాగే వాళ్ళ అబ్బాయి గారికి దగ్గర దగ్గర డెబ్బై సంవత్సరాల వరకు ఉన్నది ఏజు. పెద్దవాళ్ళతో మేము ఈ ఐదు రోజుల ట్రిప్పు తిరుపతి అనేక ఆలయాలన్నీ, అరుణాచలం అన్నీ తిరగడానికి వెళ్ళాను. మేమైతే మాత్రం మహానంది మధ్యాహ్నం లంచ్ తర్వాత త్రీ ఓ క్లాక్ కల్లా రీచ్ అయ్యాము. కానీ అక్కడ ప్రాబ్లం ఏంటంటే మహానంది ఆ ఏరియాలో ఎర్లీ మార్నింగ్ భక్తులు ఎక్కువగా ఉంటారన్నమాట. మీరు చూస్తున్నది మహానంది అనే ఆలయం ఊరు ఎంట్రన్స్లో ఉంటుందన్నమాట. చూడండి, మొత్తం అంతా నేను ఈ చుట్టూ అంతా తిరిగి మీకు వ్యూ అంతా చూపిస్తున్నాను. ఈ నంది చుట్టూరు తిరిగి మొత్తం మీకు ఈ చుట్టుపక్కల వ్యూ, తర్వాత నంది చుట్టూ ఎలాగుంటుంది, ఈ పరిసరాలు ఎలాగుంటాయి, ఈ విధంగా మీకు చూపిస్తూ ఉన్నాను. చాలా చక్కగా ఉన్నది. నంది చుట్టూ తిరగడం చాలా ఆనందం అనిపించింది. ఒక్క మినిమం ఒకసారి అయినా తిరిగి ప్రదర్శనగా చేయాలనుకొని అలా వీడియో తీస్తూ ఒకసారి తిరిగి నంది వారికి దండం పెట్టుకొని చాలా ఆనందంగా అనిపించింది అన్నమాట. ఒక Opting డ్రైవర్గా ఇంకేం కావాలి? ప పచ్చని చెట్లు, మంచి వాతావరణం, ఫ్యామిలీతో ఎప్పుడైనా ఏ శ్రీశైలం వస్తే ఈ చెట్ల కింద కూర్చొని ప్రశాంతంగా కూర్చుంటే ఎంతో ఆనందంగా దేవుడి ముందు ఎంతో ఆనందంగా ఉంటుంది. కానీ ఈరోజు నాకు యాక్చువల్గా నేను తిరుపతి ముప్పై తొమ్మిదో ట్రిప్ ఇది. పెద్దవాళ్ళతో వెళ్ళడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే పెద్దవాళ్ళకి సేవ చేయడం చాలా అదృష్టం. ఆ అవకాశం అందరికీ రావాలని కోరుకుంటూ నేను మీ Opting Driver రాంబాబుని. ఎందుకంటే చాలామంది పెద్దలంటే చిరాకు పడతారు. పెద్దలు తొంభై మూడు సంవత్సరాలు అతనితో గడపడం, అతను బాడీ సహకరించడం అంటే ఒక విధంగా చెప్పాలంటే దేవుడితో సమానము. వాళ్ళు ఎంత యాక్టివ్గా నడిచి తాతగారు అబ్బాయి ఆ తాతగారు వాళ్ళ అబ్బాయి గారు చాలా ట్రిప్ అంతా ఎంజాయ్ చేశారు. అనేక ఆలయాలు, తిరుపతి, శ్రీశైలం అనివ్వండి, మహానంది అవనివ్వండి, అలాగే చుట్టుపక్కల కాణిపాకం అవనివ్వండి, అలాగే గోల్డెన్ టెంపుల్ మూడు కిలోమీటర్లు కూడా చాలా ఆనందంగా గడిపారు తాతగారు. చూసారు ఎంత హుషారుగా ఆనందంగా ఉన్నారు. కుర్రవాళ్ళు కూడా ఈ విధంగా యాక్టివ్గా ఉండరు. కానీ వాళ్ళు ఎంతో ఆనందంతో ఉన్నారు. వాళ్ళెంతో పుణ్యతమైన ప్లేసులు ఎంతో అడుగుపెట్టారు. అలాంటి వాళ్ళతో ప్రయాణం ఎక్కువ కాలం చేయాలని కోరుకుంటూ మీ రాంబాబు Opting డ్రైవర్. వీలైతే ఈ ఛానల్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అందరూ బాగుండాలని కోరుకుంటూ మీ family driver Opting all India driver. Any time ఎప్పుడు అవసరమైనా సరే నా కాంటాక్ట్ నెంబర్ మీ దగ్గర ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. కంపల్సరీగా ఆల్ ఇండియా ఎంత లాంగ్ అయినా వస్తాను. అందరూ బాగుండాలని కోరుకుంటూ మీ రాంబాబు. జై హింద్, వందే మాతరం.